ఫ్రెండ్స్, మన సనాతన ధర్మం ప్రకారం చెడు పనులు చేసినట్లయితే మనకి చెడే మిగులుతుంది. ఈ విషయంలో దేవుడైనా మనిషి అయినా ఒకటే. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, మర్యాద పురుషోత్తముడైన రాముడు ఒక చాకలివాని మాట విని సీతాదేవిని అయోధ్య వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, సీతాదేవి కూడా ఒకానొక సమయంలో ఒక పెద్ద పాపం చేసింది. ఈ పాపం కారణంగా సీతాదేవి గర్భవతి అయినప్పుడు తన భర్తకు దూరంగా ఉండవలసి వచ్చింది. సీతాదేవి ఎటువంటి పాపం చేసింది? ఆ చాకలివాడు ఎవరు? ఆయన వల్ల సీతాదేవి వనవాసం చేయవలసి వచ్చింది. ఈ రోజు వీడియోలో ఈ కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఏ కథ అయితే ఇప్పుడు చెప్పబోతున్నానో దాని గురించి రామాయణంలో కూడా రాసి ఉంది. అయితే రామాయణం చాలా భాషల్లో రచించబడింది. ప్రతి రామాయణంలో కూడా కొన్ని వేరువేరుగా చిన్న చిన్న కథలు ఉన్నాయి. అలాంటి చిన్న కథే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దీని ప్రకారం త్రేతాయుగంలో జనక వంశస్థులు మిథిలా నగరాన్ని పాలిస్తూ ఉండేవారు. ఈ జనక వంశానికి ఒకే ఒక్క రాజు శిరధ్వజుడు. ఒకానొక సమయంలో ఆయన యజ్ఞం కోసం భూమిని తవ్వుతున్నప్పుడు భూమిలో ఒక చిన్న పాప కనిపించింది. ఆ పాప చూడడానికి చాలా అందంగా, అమాయకంగా, అలానే ముఖంలో కల ఉట్టిపడేటట్లుగా ఉంది. అది చూసి శిరధ్వజుడు చాలా ఆనందించాడు. తరువాత ఆ పాపని వాళ్ళ అమ్మాయిలాగా దత్తత తీసుకున్నారు. ఆ పాప పేరే సీత. సీతాదేవి కొద్దిగా పెద్దయిన తరువాత తన స్నేహితులతో కలిసి కోట వెనక ఉన్న తోటలోకి వెళ్ళింది. అలా తోటలో తిరుగుతూ ఉండగా ఆమె కళ్ళు జంట చిలుకలపై పడింది. అవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఆ జంట చిలుకలు ఆ చెట్టు మీద కూర్చొని సీతాదేవి గురించే మాట్లాడుకుంటూ ఉన్నాయి. వాటి నోటి నుంచి తన భవిష్యవాణి వినిన తర్వాత సీతాదేవి చాలా ఆశ్చర్యపోయింది. అందులో మగ చిలుక ఈ విధంగా చెప్తుంది. భూమిపైన చాలా అందంగా చాలా పేరుగల ఒక గొప్ప రాజు ఉంటాడు. అతని పేరు శ్రీరాముడు. ఆయన భార్య పేరు జానకీదేవి. శ్రీరాముడు జానకీదేవితో కలిసి చాలా సంవత్సరాలు రాజ్యాన్ని పాలిస్తారు. శ్రీరాముడి వంటి గొప్ప రాజు తమ రాజ్యానికి రాజైనందుకు, అలానే తనకు భర్తైనందుకు ప్రజలు ఇటు జానకీదేవి చాలా సంతోషపడతారు. అయితే ఒక సాధారణ పక్షి నోటి నుండి తన కాబోయే భర్త పేరు వినగానే సీతాదేవి ఆశ్చర్యపోతుంది.
అందుకే సీతాదేవి తన రాజభవనంలోని కాపలాదారులకు చెప్పి రెండు పక్షులను పట్టుకొని తీసుకొనిరమ్మని చెప్తుంది. ఆపై రెండిటిని లాలించి, మీ ఇద్దరికీ భవిష్యత్తు గురించి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది. ఇంతకుముందు మేము వాల్మీకి మహర్షి ఆశ్రమంలో నివసించాము. అక్కడ రాముడు సీత జీవితం గురించి ప్రతిరోజు చెప్తూ ఉండేవారు అని ఆ పక్షులు చెప్పాయి. అంతేకాకుండా వారి జీవితం గురించి ప్రతి విషయాన్ని కూడా మేము కంఠస్థం చేశాము అని ఆ పక్షులు చెప్పాయి. ఇది విన్న ఆ సీతాదేవి, ఈ పక్షులు దైవికంగా కనిపిస్తున్నాయి, నేనెందుకు ఈ పక్షులను రమ్మని మా జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని అడగకూడదు అని అనుకుంది. ఇలా ఆలోచిస్తూ మీ ఇద్దరూ చాలా అందంగా ఉన్నారని సీతాదేవి ఆ రెండు పక్షులకి చెప్పింది. చూడండి, మీరిద్దరూ భయపడాల్సిన పనే లేదు. నేను మీకేమీ హాని చేయను. రాముడు ఎవరు, జానకిని ఎలా పెళ్లి చేసుకుంటాడో మీరు నాకు చెప్తారా అని అడుగుతుంది. అప్పుడు పక్షులు రెండు ఇలా చెప్తాయి. మహర్షి వాల్మీకి రామాయణం అనే పుస్తకాన్ని రాస్తున్నాడు. అందులో మహర్షి ఋష్యశృంగుడు చేసిన పుత్రేష్ట యాగంతో సంతోషించిన శ్రీ మహావిష్ణువు మానవ శరీరాన్ని తీసుకుంటాడు. ఆయనకు పెద్ద కొడుకుగా పుడతాడు. అతను శ్రీరాముడు అవుతాడని అని అందులో రాసి ఉంది. శ్రీరాముడు పెద్దయ్యాక మహర్షి విశ్వామిత్రుడు అతని తమ్ముడైన లక్ష్మణుడితో కలిసి చేతిలో విల్లుతో మిథిల నగరానికి వస్తాడు. అక్కడ శివుని విల్లును విరిచి జానకిని పెళ్లి చేసుకుంటాడు అని చెప్తుంది. ఇది విన్న సీత, మీరు చెప్తున్న జానకిని నేనే అని ఆ రెండు పక్షులకు చెప్తుంది. నేనే సీత, నేనే జానకిని కూడా అని అంటుంది. కాబట్టి నా భగవంతుడైన శ్రీరాముడు ఎలా ఉంటాడో చెప్పండి అని అడుగుతుంది. దీనికి మగచిలుక శ్రీరామచంద్రుని ముఖం కమలంలా అందంగా ఉంటుందని సీతాదేవితో చెప్తుంది. అతని కళ్ళు, పెదవి కమలంలా వికసిస్తాయి.
అతని ముక్కు ఎత్తుగా ఉంటుంది. అతని చేతులు మోకాళ్లకు చేరుకుంటాయి. ఆయన కంఠం శంఖంలా ఉంటుంది. ఆయన అందాన్ని ఎలా వర్ణించగలను అని కొద్దిగా ఆలోచించి వంద ముఖాలు ఉన్న వ్యక్తి కూడా అతని లక్షణాలను వర్ణించలేడు అని పక్షులు రెండూ కలిసి, అమ్మా జానకి, నువ్వు ఆశీర్వదించబడ్డావు. నువ్వు రఘునాథుడి భార్య అయ్యే భాగ్యం పొందావు. మీ జంట మూడు ప్రపంచాలలో అత్యంత అద్భుతంగా చెప్పబడుతుంది.
ఇది విన్న సీతాదేవి మళ్ళీ ఆ పక్షులను ప్రశ్నలు అడుగుతుంది. చిలుకల జంట మళ్ళీ ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పడం ప్రారంభించారు. ఈ విధంగా సీతాదేవి ప్రశ్నలు అడుగుతూనే ఉంటుంది. చిలకల జంట సమాధానాలు చెబుతూనే ఉంటాయి. అయితే కొంతసేపటికి చిలుకల మాటలు విన్న సీతాదేవి అత్యాశపడింది. అందుచేత నేను పెళ్లి చేసుకునే వరకు మీరిద్దరూ నాతో పాటే రాజభవనంలో నివసించండి. అక్కడ మీకు సకల సౌఖ్యాలు సౌకర్యాలు లభిస్తాయని చెప్పింది. సీతాదేవి మాటలు విని చిలుకల జంట భయపడ్డాయి. మగచిలుక తల్లి సీతాదేవితో ఇలా అంటుంది, ఓ జనకుని పుత్రిక,
మేము ఆకాశ పక్షులం, పంజరంలో బంధించబడి మేము బతకలేము, కాబట్టి దయచేసి మమ్మల్ని విడిచిపెట్టండి అని వేడుకుంది. ఆ పక్షి చాలా వేడుకున్న తర్వాత మాత్రమే సీతాదేవి మగచిలుకను విడిచిపెట్టింది.
కానీ ఆడచిలుకను మాత్రం వదిలేదే లేదని, ఆమెతో పాటే జీవిస్తుందని సీతాదేవి మగచిలుకతో చెప్పింది. దీనిపై మగచిలుక తన భార్య గర్భవతి అని, అలాంటి సమయంలో ఆమెను వెళ్ళనివ్వండి అని సీతాదేవిని వేడుకుంది. మేమిద్దరం విడిపోవడాన్ని భరించలేకపోతున్నాము, కాబట్టి దయచేసి నా భార్యను వెళ్ళనివ్వండి అని బతిమలాడింది. కానీ సీతాదేవి మగచిలుక మాట వినడానికి సిద్ధంగా లేదు. దీనిపై ఆడచిలుక, నేను గర్భవతిని, నన్ను కరుణించండి, నన్ను వెళ్ళనివ్వండి అని సీతాదేవిని వేడుకుంది. నేను నా ఊరికి వెళ్ళి పిల్లలను జన్మనిస్తాను, మీకు కావాలంటే నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను అని కూడా చాలా బతిమలాడింది. కానీ సీతాదేవి అప్పటికి కూడా ఆడచిలుకను విడిచిపెట్టడానికి సిద్ధంగా లేదు. దీనిపై ఆడచిలుక కోపం తెచ్చుకొని సీతాదేవిని శపిస్తూ, గర్భం దాల్చిన సమయంలో మీరు నన్ను నా భర్త నుండి ఎలా విడదీశారో అదేవిధంగా మీరు కూడా గర్భధారణ సమయంలో మీ భర్త నుండి విడిపోవాల్సి వస్తుంది. ఇలా చెప్పి ఆడచిలుక అక్కడే ప్రాణత్యాగం చేసింది. ఆడచిలుక తన జీవితాన్ని వదులుకున్న కొంతకాలానికి మగచిలుక కూడా తన భార్య నుండి విడిపోవడం వల్ల తన జీవితాన్ని వదులుకుంటుంది. అయితే తన ప్రాణాన్ని వదులుకునే ముందు మగచిలుక సీతాదేవితో, నువ్వు ఏం చేసినా దానికి తగిన శిక్ష పడుతుంది. నిన్ను శిక్షించడానికి నేను మానవ రూపంలో శ్రీరాముడి నగరమైన అయోధ్యలో జన్మిస్తాను. మీరు ఎప్పటికైనా విడిపోయే బాధను భరించవలసి ఉంటుంది అని చెప్తుంది. చిలుక మాటలు విన్న సీతాదేవికి చాలా బాధగా అనిపించింది. అయితే అప్పటికే ఆలస్యమైంది. సీతాదేవి కోరుకున్నప్పటికీ ఏమీ చేయలేకపోయింది అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మరుసటి జన్మలో ఈ చిలుక సీతాదేవి పాత్రకు వేలు చూపించిన చాకలివాడని చెప్తారు. ఆ తరువాత శ్రీరాముడు సీతాదేవిని గర్భవతిగా ఉన్నప్పుడు విడిచిపెడతాడు. అప్పుడు సీతాదేవి అడవిలో తిరుగుతూ మహర్షి వాల్మీకి ఆశ్రమానికి చేరుకుంటుంది. అక్కడ ఆమె లవకుశలకు జన్మనిస్తుంది. ఫ్రెండ్స్, సీతాదేవిని వేరు చేసే మరో కథ కూడా పురాణాల్లో చెప్పబడింది. దాని ప్రకారం కామదేవుడు కూడా తన తపస్సు బ్రహ్మచర్యాన్ని విచ్ఛిన్నం చేయలేడని నారదుడు గర్వపడుతూ ఉండేవాడు. అతను తన ఆరాధ్య దైవమైన విష్ణువుకు గర్వంగా చెప్పినప్పుడు నారదుడి గర్వాన్ని భగ్నం చేయడానికి విష్ణువు ఒక పథకం వేశాడు. నారదముని వెళ్లడం ప్రారంభించినప్పుడు అతని మార్గంలో ఒక రాజభవనాన్ని చూశాడు. అందులో లోపల ఉన్న యువరాణిని చూసిన తరువాత నారదుడు ఆకర్షితుడయ్యాడు. ఇదంతా మహావిష్ణువు భ్రాంతి అని అతనికి తెలియదు పాపం. ఆ యువరాణి అందాన్ని చూసిన నారదుడి తపస్సు భగ్నమైంది. కాబట్టి నారదుడు ఆ యువరాణిని దక్కించుకోవడానికి శ్రీ మహావిష్ణువుని వేడుకున్నాడు. నారదుడు శ్రీ విష్ణువుతో ఇలా అంటాడు, హే ప్రభు, మీరు నాకు శ్రీహరి రూపాన్ని ప్రసాదించండి. అలా ప్రసాదించినట్లయితే నేను ఆ యువరాణిని పెళ్లి చేసుకుంటాను. హే నారదమునీంద్ర, నేను ఇప్పుడు ఇచ్చే రూపం వల్ల నువ్వు తరువాత పశ్చాత్తాపడాల్సి వస్తూ ఉంటుంది. అంటే యువరాణి యొక్క మాయలో పడి నారదుడు శ్రీ మహావిష్ణువు రూపంలో కోతి రూపం కూడా ఒకటని మర్చిపోయాడు. అయితే నారదుడి యొక్క గర్వాన్ని అణచటానికి శ్రీ మహావిష్ణువు ఆయనకి వానరుడి రూపాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడైతే యువరాణి స్వయంవరానికి నారదుడు వెళ్ళాడో ఆయన ముఖం చూసి సభలో ఉన్న వాళ్ళందరూ తెగ నవ్వుకున్నారు. అంతేకాకుండా యువరాణి కూడా తన వానరి ముఖాన్ని చూసి నారదుడి మెడలో వరమాల వేయకుండా ఆ సభలోనే ఉన్న శ్రీ మహావిష్ణువు మెడలో వేసినట్లుగా చెబుతూ ఉంటారు. అయితే సభలో ఉన్న వాళ్ళందరూ నారదుడిని చూసి ఎందుకు నవ్వుతున్నారో నారదుడికి అర్థం కాలేదు. అదే సమయంలో ఆ మహల్లో ఒక పాత్రలో నీళ్లు కనిపించాయి. ఆ నీళ్లల్లో తన ప్రతిబింబం చూసుకున్నాడు. అప్పుడు తనకు అర్థమైంది తన రూపం వానరు రూపమని. ఆ వానరుని ముఖం చూసి నారదుడికి బాగా కోపం వచ్చింది. ఆ కోపంలో శ్రీ మహావిష్ణువుని ఇలా శపిస్తాడు. నేను ఏ విధంగా అయితే స్త్రీ కోసం తపించిపోయానో అదేవిధంగా మీరు భూమిపై మానవ జన్మ ఎత్తి భార్యను దూరం చేసుకుంటారు అని శపిస్తాడు. అప్పుడు నారదుడి శాపం విన్న విష్ణువు తన మాయాజాలాన్ని ముగించాడు. ఆ మాయాజాలం ముగిసిన తరువాత నారదుడి యొక్క తప్పు నారదుడు అర్థం చేసుకున్నాడు. మహావిష్ణువుని క్షమించమని కోరాడు. అయితే నారదుడి ఈ శాపం వల్లనే శ్రీ మహావిష్ణువు శ్రీరాముడి అవతారం ఎత్తి సీతాదేవికి దూరంగా బ్రతకవలసి వచ్చిందని చెప్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, మీకేమనిపించింది? ఎవరి శాపం వల్ల సీతాదేవి రాముడికి దూరంగా బ్రతకవలసి వచ్చిందనిపిస్తుంది? కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.